ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచారపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu. రాబోయేటటువంటి 26వ తారీఖు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజున శివరాత్రి అంటేనే పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అలాగా శివుడు అనే శబ్దానికి శుభము, ఆనందము, సౌఖ్యము అనేటటువంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అసలు ఆ రోజున శివలింగం ఉద్భవించినటువంటి రోజు, లింగోద్భవము అని చెప్పి శివరాత్రి రోజు రాత్రి అభిషేకం చేస్తూ ఉంటాము, లింగోద్భవ కాలము అని చెప్పి. సృష్టికి ముందే పూర్వమే ఆ యొక్క బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా వారిద్దరిలోనూ నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటటువంటి తర్కం వచ్చిందిట. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్యలోనూ ఒక లింగ ఆకారం అనేది ఉద్భవించింది. వారిద్దరూ కూడా వారిద్దరూ ఉన్నటువంటి స్థితి నుంచి కిందకి ఎంత లోతు ఉంది తెలుసుకోవాలి ఆ స్తూపం, అలాగే పైకి ఎంత లోతు ఉంది తెలుసుకోవాలి అని చెప్పి వారు బ్రహ్మగారు ఊర్ధ్వం అంటే పైకి బయలుదేరారట. విష్ణుమూర్తి వారు వరాహ స్వరూపంలో భూమిని తవ్వుకుంటూ కిందకి బయలుదేరారట. కానీ బ్రహ్మగారికి ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఆ లింగ స్వరూపము పైన ఎంత ఉందనేది ఆయనకి తెలియలేదుట. ఆయనకి ఒక మొగలి పుష్పము పైనుంచి కింద పడుతూ ఉందిట. ఆ పుష్పాన్ని అడిగారట, పై ఎంత దూరం నుంచి వస్తున్నావు నువ్వు అని చెప్పి. కానీ ఆమె ఏమీ చెప్పలేకపోయిందిట. ఇంకో కొంత దూరం వెళ్ళిందిట. అలా వెళ్ళిన తర్వాత బ్రహ్మగారికి ఆ యొక్క గోమాత ఎదురొచ్చిందిట, పైనుంచి కిందకు వస్తుందిట. ఆ గోమాతను అడిగారట. అడిగి ఆయన ఒక అబద్ధం చెప్దాము, నేను చెప్పిన దానికి నువ్వు సరే అని చెప్పి తల ఊపు అని చెప్పి ఆయనే ఆ గోమాతను తీసుకుని కిందకి వచ్చారట. విష్ణుమూర్తి వారు ఎంత కిందకి వెళ్ళినా కింద ఎంత ఉందనేది ఆయనకు అర్థం కాలేదుట. అందువల్ల ఆయన మళ్ళా పైకి వచ్చారు. అప్పుడు ఆ బ్రహ్మ విష్ణు ఇద్దరు కూడా కలుసుకొని విష్ణుమూర్తి వారు చెప్పారట, ఎంత కిందకి వెళ్ళినా ఎంత ఉందని తెలియలేదు అని చెప్పి. కానీ బ్రహ్మగారు అబద్ధమాడి దాంతో పాటుగానే ఆయనకి ఈ గోమాతను కూడా అబద్ధమాడించారట. ఆ గోమాత తల ఊపి బ్రహ్మగారు చెప్పింది నిజము అని చెప్పినట్టుగా తల ఊపుతూ కాదు అని చెప్పి వెనకాల తోక ఊపిందిట అడ్డంగా. అది గ్రహించినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆ బ్రహ్మగారికి శాపమిచ్చారట. ఆ బ్రహ్మగారితో పాటుగానే గోమాతకు కూడా శాపమిచ్చారు. అందువలనే ఆ గోమాతని పృష్ఠభాగంలో పూజించాలి అని చెప్పి. అలాగే మగులు పువ్వు కేవలం శివరాత్రి రోజు మాత్రమే పూజించాలి. మిగతా ఏ రోజునా కూడా మగులు పువ్వు పూజకు పనిచేయదు. అబద్ధమాడినందుకు వారిద్దరికీ పడినటువంటి శిక్ష అది. ఆ విధంగా ఉద్భవించినటువంటి శివలింగం ఆ యొక్క శివరాత్రి రోజు రాత్రి ఉద్భవించింది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి అందరూ కూడా అభిషేక ప్రియ శివ అని చెప్పి, పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా చాలా ఇష్టంట. అందులోనూ ఆ యొక్క శివరాత్రి రోజున అభిషేకం చేస్తే కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయట. విశేషంగా ఈ శివరాత్రి రోజున అందరూ కూడా వీలున్నంత వరకు ఉపవాసం ఉండండి, పరమేశ్వరుడికి దగ్గరగా ఉండండి. పరమేశ్వరుడు యొక్క పంచాక్షరి మహామంత్రాన్ని ఓం నమఃశివాయ అనేటటువంటి మహామంత్రాన్ని జపిస్తూ ఉండండి. అందువల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. శుభం భూయాత్. నా పేరు బ్రహ్మశ్రీ Rameswarapu Phani Sharma, Shri Gayatri జ్యోతిషాలయం. నా నంబర్ 9949147968, 8639153132. శుభం.